Hi friends, welcome back to my channel. నేను ఈరోజు సర్వపిండి ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. మీ అందరికీ తెలుసు తెలంగాణ స్పెషల్ గంజిపిండి, కానీ నేను కూడా చూపిస్తున్నాను ఎలా పెట్టుకోవాలో. ఇది బియ్యం పిండి తీసుకోవాలి. కొంచెం నువ్వులు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. అలాగే కొంచెం కరివేపాకు కొత్తిమీర ఉంటే కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదండి, అందుకే వేయట్లేదు. అలాగే పుట్టు తీసి ఇలా పల్లీలు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ ఇలా పొడవుగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం జీలకర్ర, ఆ తర్వాత మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, కొంచెం కారం కూడా వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి తగినంత సాల్ట్. ఇప్పుడు ఇవన్నీ చాలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం చపాతీ పిండిలాగా కలపాలి. ఇలా కలుపుకోవాలి, చాలా బాగా మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇలా ఒక పెనం తీసుకున్నాను, నేను చపాతీ చేసేదండి ఇది. అందులో ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్నాను. ఇలా పెట్టేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పెట్టుకోవాలి. ఆ తర్వాత చిన్నగా హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ ఎందుకంటే బాగా ఉడుకుతుందండి, అందుకని చెప్పేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఎక్కడైతే హోల్స్ పెట్టానో అక్కడ ఒక్కొక్క చుక్క ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత ప్యాన్ను స్టవ్ మీద పెట్టి వెలిగించేసుకొని కాల్చుకోవడమే.
యమ్మీ యమ్మీ తెలంగాణ స్పెషల్ గంజిపిండి రెడీ అవుతుంది. ఇలా తీసేసుకోవాలి. ఇందులో పెడితే ఏంటంటే మనం తీయడానికి చాలా బాగా వస్తుంది. అందుకని చెప్పేసి మనం చపాతీ చేసే దాని మీద పెట్టేశాను నేను. ఇటు కూడా తింపేసుకొని కాసేపు కాలనివ్వాలి. ఆ తర్వాత మూత పెట్టుకోవాలి.
అంతే అండి, గంజిపిండి రెడీ అయింది. బాగుంటుంది. Bye friends.